మొటిమలు, నల్ల మచ్చలు, మంగు మచ్చలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడాల్సిందే. సో చాలా మంది మన ప్రొడక్ట్ యూస్ చేస్తున్నారండి. సో ఇందులో మనకు కస్టమర్ ఆఫీస్కి వచ్చి మళ్ళీ తీసుకుంటున్నారండి. సార్, మీరు ఎంతకాలం నుంచి ఈ సోప్స్ యూస్ చేస్తున్నారు?
ఆల్మోస్ట్ 8 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను నేను.
8 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నారు. ఓకే, సో ఎలా ఉందండి మీకు రిజల్ట్?
సో చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ నేను ఒక్కనే వాడేది, కానీ ఇప్పుడు మా ఫ్యామిలీ మొత్తానికి వాడుతున్నాను నేను.
ఓకే ఓకే
సోప్ ఏమో 3 టైమ్స్ వాడుతున్నాను daily.
Okay
And night soap wash చేసుకుని ఈ క్రీమ్ అప్లై చేసుకుంటున్నాను.
ఓకే, ఎటువంటి మార్పు వచ్చింది సార్ మీకు? యాక్చువల్గా ఇంకా మీకు బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి.
నాకు ఉన్నాయి.
ఓకే, ఎటువంటి మార్పు వచ్చింది మీరు?
ఈ ఫేస్ చేసుకున్నప్పుడు మంచిగా ఫేస్ గ్లో వస్తుంది, మచ్చలు పోయినట్టు అనిపిస్తున్నాయి.
ఓకే ఓకే
కానీ ఇంకా ఇంకా వాడితే ఇంకా బెటర్ ఉంటుంది అని రిజల్ట్ ఉంటుందని నా అభిప్రాయం.
ఓకే సార్, చాలా మంది అంటున్నారు సార్, మీరు కావాలని ఫేక్ రివ్యూస్ చేస్తున్నారు, కావాలని చెప్పిస్తున్నారు అంటున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
లేదు లేదు లేదు, అలాంటిది ఏం లేదండి. కావాలంటే మీరు వాడి చూడండి 1 మంత్, అది మీకే అర్థమవుతుంది.
ఓకే ఓకే, మీరు ఎవరికైనా సజెస్ట్ చేశారండి?
ఇది నేను ఇవ్వాలంటే కస్టమర్స్కి ఈ వీడియో చూడండి, కావాలంటే ఒక వన్ సోప్ తీసుకొని మీరు వాడండి, దాని రిజల్ట్ బట్టి మీకే అర్థమవుతుంది.
Okay
నేను ఫస్ట్ ఒక సోప్ తీసుకొని నేను వాడాను.
ఓకే
సో ఫస్ట్ నేను వాడాను, ఇప్పుడు మా ఫ్యామిలీ మొత్తం వాడుతున్నారు.
okay sir, thank you sir, thanks for giving review. Thank you sir.
Thank you.